హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా ఆర్గానిక్ ఫామ్ ఒకటి వేద్దామని నేను మా వదిన కలిసి తీసుకున్నాం. అంతకుముందు ఇది మొత్తం చెత్త చెత్తగా చండాలంగా ఉండేది. మేమే ఇది మొత్తం శుభ్రం చేసాము. చేసిన తర్వాత ఫస్ట్ ఇదంతా వంగ మొక్కలు వేసాం. తర్వాత ఇటు మొత్తం టమాటా, వంగ, కొన్ని వంగ మొక్కలు కూడా వేసాం. మధ్యలో పచ్చిమిర్చి నారేసాం. ఆ చివరేమో టమాటా నారేసాం. ఇప్పుడిప్పుడే అవి వస్తున్నాయి కొంచెం కొంచెం. అవి అయిపోయిన తర్వాత ఇటు పక్కన ఒక పక్క మొత్తం కనకాంబరాలు, చామంతులు అవి వేసాం. తర్వాత బంతి మొక్కలు వేసాం. అన్నీ ఇప్పుడే కొంచెం బాగా నీట్గా వస్తున్నాయి. అన్నిటికంటే మేము చేసిన అద్భుతం ఏంటంటే విత్తనాలు చల్లాం. కానీ అవి ఏ ఏ విత్తనాలు వేసామో మర్చిపోయాము. అవి వస్తాయి కానీ పైకి వస్తే ఏమేమి వస్తాయో వచ్చిన తర్వాత ఈ మొక్కలు వచ్చాయని మీకు చెప్తాం. ఇక్కడ నుంచి ఆ చివరి వరకు మూడు రకాలు వేసాం. అందుట్లో ఏ మొక్క ఏంటో మాకైతే గుర్తులేదు. విత్తనాలన్నీ పైకి మొలకొచ్చిన తర్వాత ఇవి చెప్తాం, ఓకేనా? అయిపోయిన తర్వాత మా దగ్గర ఉన్న ఒక జాన్ చెట్టుకి దాని చుట్టూ ఎన్ని మొక్కలు వేసామో మాకు కూడా ఐడియా లేదు. ఒకటి తమలపాకు, ఇది బాగా నాటుకుంది అనుకోండి. తర్వాత మా వదిన బేరెత్తనాలు పెట్టిందంట, అవి మాత్రం రాలేదు. ఇదిగో ఇక్కడే ఒకే ఒక సీడ్ వచ్చింది, అది కూడా రావాలా వద్దా అన్నట్టు వచ్చింది. తర్వాత నిన్నే వేసాం కాకర మొక్కలు ఒక రెండు, అవి బాగా వచ్చాయి. దాని తర్వాత అన్నీ దీని చుట్టూ వేసాం, మొత్తం సమస్తం వేసాం. ఇది బచ్చల కూర, మా వదిన ఇది బచ్చల కూర అని చెప్పారు, నాకు కూడా తెలీదు. మా వదిన గారు ఇచ్చిన బచ్చల కూర ఇది. ఇంక ఇందుట్లో దోసెత్తులు బేరెత్తులు పెట్టాం, ఏం రాలేదు. అలా వస్తే ఫస్ట్ మీకే చూపిస్తాం. ఓకే, ఇంకా ఏమి వేసాం ఏమి చేస్తాం. అరటి అరటి మొక్క వేసాం, చూపిస్తాం కండి మీకు. ఇదిగోండి మా బుడ్డి అరటి చెట్టు. ఫస్ట్ ఇప్పుడే వేసాం, వచ్చింది ఇంకా. దాని తర్వాత అరటి మొక్క పెద్దయిందనుకోండి, రేపు మీరందరూ అరటి ఆకులు కావాలంటే మేమే అమ్ముతాం.
దేనికోసం ఏసారు అరటి మొక్క?
ఆకెంత ఇప్పుడు అడగండి, పెద్ద అయ్యాక చూద్దాం ఆకులు. ఇక్కడ ఏదో పెట్టాం, అదేంటో మర్చిపోయాం. ఏ మిత్తులు పెట్టాం, సారీ ఫ్రెండ్స్, ఏదో పెట్టాం కానీ మర్చిపోయాం. నేను మా జిత్తు కలిసి దీనికి ఒక గుర్తుగా ఉంటుంది కదా, ఫెన్సింగ్ కూడా మేమే తయారు చేసాం.
ఫెన్సింగ్.
సో దీని మధ్యలో ఎంతకీ ఏ మిత్తులో బయటకైతే రాలేదు. వచ్చాక ఇంకొకసారి ఇంకో వీడియో చేస్తాం. ఓకే, ఏం మర్చిపోయాం అంతే, మొత్తం వచ్చేసిన తర్వాత చెప్తా ఉంటా.